ఇప్పుడు మీరు వింటున్న కథ పేరు మహాబలులు. ఒక అరణ్యానికి సమీపంలో ఒక బలాఢ్యుడుండేవాడు. అతని పేరు శరభయ్య. ఆ శరభయ్య ప్రపంచంలో తనను మించిన బలాఢ్యుడు లేడనుకునేవాడు. ఎందుచేతనంటే అతను అడవికి వెళ్లి కట్టెలు కొట్టి మామూలు కట్టెల మోపుకి పదింతలుండే మోపు కట్టి దాన్ని ఇంటికి తెచ్చి తన పెళ్ళాంతో, నేను కలియుగ భీముణ్ణే, చూడు ఎంత పెద్ద మోపు తెచ్చానో అనేవాడు. భీముడివా? నిజంగా భీముడెదురైతే పారిపోవు, బలవంతుడివే, ఎవరు కాదంటారు, మహాబలుడివి మటుకు కావు అనేది శరభయ్య భార్య దుర్గమ్మ. ఈ మాట వినగానే శరభయ్యకు కోపం వచ్చి, మాటలతో పనేమిటి, నాకన్నా బలం గలవాణ్ణి చూపించు, అప్పుడు నమ్ముతా అనేవాడు. ఒకనాడు దుర్గమ్మ నెత్తిన పెద్ద కుండ పెట్టుకుని నీళ్లు తేవటానికి బావికి వెళ్ళింది. ఆమె బావిలో చేదవేసి తోడబోతే అది విపరీతంగా బరువెక్కి పైకి రాలేదు. ఆమె ముచ్చెమటలు పోసేదాకా ప్రయత్నించింది, కాని ఫలితం లేకపోయింది. చివరకు ప్రాణం విసిగి చేదను బావిలోనే వదిలేసి ఖాళీ కడవ చంకన పెట్టుకుని ఇంటి దారి పట్టింది. ఆమె కాలిబాట వెంబడి నడుస్తుండగా అరణ్యమార్గం నుంచి వచ్చే మరొక కాలిబాట మీదుగా ఇంకొక స్త్రీ చంకన చంటిబిడ్డను పెట్టుకుని చేత ఖాళీ కడవ పట్టుకుని నీటికై బావి వద్దకు వస్తూ దుర్గమ్మకు ఎదురయ్యింది. ఖాళీ కడవతో తిరిగి వస్తున్నావేం, బావి ఎండిపోయిందా ఏం అని రెండో మనిషి దుర్గమ్మను అడిగింది. లేదమ్మా, బావిలో వేసిన చేద పది మంది పట్టి లాగితే గాని పైకి రాకుండా ఉంది. బావిలో ఏ భూతమో చేరినట్టుంది అన్నది దుర్గమ్మ. అంతే కదా, నా వెంటరా, నీకు కావలసిన నీరంతా నేను తోడిస్తాను అన్నది రెండో స్త్రీ. ఆమె అయినా అంత పెద్ద బలంగా లేదు. కాని దుర్గమ్మ ఆ మనిషి వెంట బావికి వెళ్ళింది. ఇదిగో చూడు, చేదను బావిలోనే వదిలేసి రావలసి వచ్చింది, నీకు మాత్రం వస్తుందా అంటూ దుర్గమ్మ చేదతాడు పట్టుకుని పైకి లాగదీసింది. ఇంతలో రెండో స్త్రీ చంకన ఉన్న చంటి పిల్లవాడు దుర్గమ్మ చేతిలో ఉన్న తాడు అందుకుని గబగబా చేదను పైకి లాగేశాడు. దుర్గమ్మ తన నోటికి చెయ్యి అడ్డం పెట్టుకుని నిర్ఘాంతపోయింది. ఆమె నోట మాట రాలేదు. కాని పిల్లాడి తల్లి మాత్రం ఏమీ ఆశ్చర్యపడలేదు. ఆ చంటివాడు ఒక్క రవ్వైనా అలవకుండా చేద తర్వాత చేద తోడిపోస్తుంటే ఇద్దరు స్త్రీలు చక్కగా స్నానాలు చేసి తమ బట్టలు ఉతుకుని కడవల నిండా నీరు నింపుకున్నారు. ఇద్దరు తిరిగి వచ్చేటప్పుడు దారులు చీలే చోట దుర్గమ్మ ఆ రెండో స్త్రీ యొక్క పూర్వోత్తరాలు తెలుసుకున్నది. ఈ దారినే పోతే మా ఇల్లు వస్తుంది, మా ఆయన పేరు అపరభీముడు అని చెప్పి రెండో స్త్రీ తన బిడ్డతో సహా వెళ్ళిపోయింది. దుర్గమ్మ ఇంటికి వస్తూనే భర్తకు జరిగిన సంగతంతా చెప్పింది. ఈ ప్రాంతాల అపరభీముణ్ణని చెప్పుకుంటూ ఇంకొకడు తిరుగుతున్నాడుగా, ఉండు వాడి పని పట్టేస్తా అన్నాడు శరభయ్య. నీకు పుణ్యం ఉంటుంది, వాడి జోలికి పోకు, వాడు నిన్ను హతమారిస్తే నా పని ఏం కాను, వాడి పసికొడుక్కే అంత బలం ఉంటే వాడికి ఇంకెంత బలం ఉండాలి అన్నది దుర్గమ్మ. శరభయ్య పెళ్ళామాట చెవికెక్కనీక, రేపు పొద్దున్నే వాడింటి దారి చూపించు, పై పని నేను చూసుకుంటాను అన్నాడు రోషంగా. మర్నాడు అతను భార్యను వెంట పెట్టుకుని తన విల్లంబులు కత్తి తీసుకుని బయలుదేరాడు. అయితే ఈ అపరభీముడి సంగతి తేల్చుకునే ముందు బావి సంగతి తెలుసుకుందామనిపించి మొదట బావి దగ్గరికే వెళ్ళాడు. సరిగా అదే సమయానికి అపరభీముడి భార్య కూడా అక్కడికి వచ్చింది. శరభయ్య చేదలాక్కొని బావిలో వేసి నీటిలో ముంచి, ఈ ముష్టి చేదలాగటానికి పది మంది కావాలట అంటూ చేదను తోడబోయాడు. మూలిగి ముక్కి పళ్ల బిగువున చేదను కొద్దిగా నీటిపైకి లాగాడు గాని మరుక్షణం శరభయ్యను చేద బావిలోకి ఈడ్చింది. సమయానికి చంటివాడు శరభయ్యను పట్టుకోకపోతే శరభయ్య బావిలో పడి ఉండును. తరువాత ఆ చంటిపిల్లవాడు శరభయ్య చేతి నుండి చేదతాడు అందుకొని సునాయాసంగా చేదను పైకి తోడేశాడు. ఇప్పటికైనా సంగతి తెలిసిందిగా, ఇక మాట్లాడకుండా ఇంటికి పద అన్నది దుర్గమ్మ తన భర్తతో. ఇందులో ఏదో గారడీ కనికట్టు ఉన్నాయి, నేను అపరభీముణ్ణి కలుసుకు తీరాల్సిందే అన్నాడు శరభయ్య. నీ రాత నేను తప్పించగలనా? నేను మాత్రం నీ వెంట రాను అంటూ దుర్గమ్మ నీళ్లు తీసుకుని ఇంటిదారి పట్టింది. రెండో స్త్రీ శరభయ్యతో, నా మాట విని నువ్వు కూడా ఇంటికి పో, నా మొగుడి కళ్ళ పడటం అంత మంచిది కాదు అన్నది. కాని శరభయ్య మొండికెత్తి ఆమె వెనకనే వాళ్ళింటి దాకా వెళ్ళాడు. నా మొగుడు ఆహారం వేటాడబోయాడు, తడవకొక ఏనుగును తినేస్తాడు. అందుచేత నువ్వు ఎక్కడైనా దాక్కుని చాటు నుంచి ఆయన్ని చూడు, ఎదుట పడ్డావో నిన్ను అవలీలగా విరుచుకు తింటాడు అన్నది అపరభీముడి భార్య. ఆమె శరభయ్యను నిలువెత్తు కడవలోకి దింపింది. అందులో శరభయ్య మునివేళ్ల మీద నిలబడితే గాని బయట జరిగేది కనబడదు. సాయంకాలం అవుతుండగా పెద్ద సుడిగాలి వీచింది. అపరభీముడు తన ఇంటి ఆవరణలోకి వచ్చి ఏనుగుని వండావటే అని కేక పెట్టాడు. ఆ కేకకు అన్ని వస్తువులు దద్దరిల్లాయి. శరభయ్య దాగి ఉన్న కడవ కూడా కంపించింది. శరభయ్యకు వణుకు పుట్టుకొచ్చింది. తనకన్నా మహాబలుడొకడున్నాడన్నది అతనికిప్పుడు స్పష్టంగా తెలిసిపోయింది. నీ ఏనుగు సిద్ధంగా ఉంది, వచ్చి తిను అని అపరభీముడి భార్య అన్నది. కొంచెం ఉండు, ఎక్కడి నుంచో మనిషి వాసన కొడుతున్నది, మనిషిని తిని చాలా రోజులయ్యింది అంటూ అపరభీముడు తన ఇంటి చుట్టూ ఉండే అడివంతా గాలించటం మొదలుపెట్టాడు. తన భర్త దూరం వెళ్ళగానే అతని భార్య శరభయ్య దాక్కున్న చోటికి వచ్చి, నా భర్త వచ్చి తిండి తిని నిద్రపోతాడు, అప్పుడు నేను దీపాన్ని కిటికీలో ఉంచుతాను, నువ్వు పారిపోవటానికి అదే గుర్తు, మళ్ళీ ఈ ఇంటి ఛాయలకెన్నడూ రాకు అని హెచ్చరించింది. రాను తల్లి రాను, నాకు బుద్ధి వచ్చింది అన్నాడు శరభయ్య. ఒక రాత్రివేళ శరభయ్యకు కిటికీలో దీపం కనిపించింది. అతను మెల్లగా కడవలో నుంచి బయటకు వచ్చి వేగంగా నడిచి వెళ్ళిపోసాగాడు. అతను కొద్ది దూరం వెళ్ళాడో లేదో పెద్ద సుడిగాలి లేచింది. మనిషి వాసన, మనిషి వాసన అన్న మాటలు వినిపించాయి. అపరభీముడి గొంతు శరభయ్య గుర్తించి కాలిసత్తువ కొద్దీ పరిగెత్తసాగాడు. శరభయ్య ఎంతసేపు పరిగెత్తినా అపరభీముడు వెంట తరుముతూనే ఉన్నాడు. సుడిగాలి వీస్తూనే ఉంది. శరభయ్య కాళ్లలో సత్తువ ఉడిగిపోయిన గాలితోపుకు అతను ముందుకు పోతున్నాడు. అతను అరణ్యానికి అడ్డం పడి పరిగెత్తుతూ ఉండటం చేత ఎంత దూరం వెళ్లినా జనసంచారం తగలటం లేదు. ఇంతలో శరభయ్యకు ఒక దృశ్యం ఎట్టెదట కనిపించింది. పై ప్రాణాలు పైనే ఎగిరిపోయినంత పని అయ్యింది. అరణ్య మధ్యంలో ఒక మహాకాయుడు అరణ్య మృగాలను ఒక పెద్ద గుట్టగా పోసి వాటిని పీక్కు తింటూ ఎముకలను ఒక పక్కకు విసిరేస్తున్నాడు. ఎవరు నువ్వు? ఎవరు నిన్ను తరుముకొస్తున్నారు అని మహాకాయుడు శరభయ్యను అడిగాడు. ఒక మహాబలుడు అన్నాడు శరభయ్య వణికిపోతూ. మహాకాయుడు కోపంతో హుంకరించి, అడవి రాక్షసుణ్ణి నేనుండగా మరో మహాబలుడా? రాని, వాడి ప్రాణాలు తీస్తాను అని గర్జించాడు.
ఇంతలోనే అపరభీముడు దగ్గరికి వచ్చాడు. అతనితో వచ్చిన సుడిగాలి శరభయ్యను పైకి ఎగరగొట్టేసింది. దానితో అతను ఎగిరి ఒక చెట్టు కొమ్మల మధ్య చిక్కుకున్నాడు. అక్కడి నుంచి అతను అతి దారుణమైన మహాబలుల యుద్ధం కళ్ళారా చూశాడు. ఇద్దరు మహాబలులు కొంచెంసేపు ఒకరికొకరు ఎదురుగా నిలబడి చూసుకొని తరువాత కలియబడ్డారు. వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు తన్నుకున్న తన్నులకు గుద్దులకు కొండలు కూడా పిండి అయిపోవలసిందే. తెల్లవారిన దాకా ఇద్దరు మహాబలులు ఇలాగే యుద్ధం చేసుకున్నాక కూడబలుక్కున్నట్టు ఇద్దరూ ఆకాశంలోకి ఎగిరి మబ్బుల చాటుకు వెళ్ళిపోయారు. కానీ అప్పటికి వాళ్ళ గర్జనలు తన్నులు శరభయ్యకు వినిపిస్తూనే ఉన్నాయి. వారిలో ఎవరు గెలుస్తారో చూద్దామని శరభయ్య ఎంతోసేపు చూశాడు గాని వాళ్ళు తిరిగి భూమికి దిగి రానే లేదు. చివరకు అతను చెట్టు దిగి దారి వెతుక్కుంటూ ఇంటికి చేరుకున్నాడు. అటు తర్వాత శరభయ్య ఎన్నడూ తన బలం గురించి భార్యతో గాని ఇతరులతో గాని గొప్పలు చెప్పుకోలేదు. ఆ ప్రాంతాల వాళ్ళు మబ్బులు ఉరిమినప్పుడల్లా మహాబలులు ఇంకా యుద్ధం చేస్తూనే ఉన్నారు అంటారు.